ఈ యొక్క బహుమతులు అన్నీ కూడా ఈ యొక్క దేవస్థానం, ఈ యొక్క కొండపేట గ్రామ ప్రజల పూర్తి సంపూర్ణ సహకారంతో మొత్తం ఈ యొక్క బహుమతులన్నీ కూడా 1,00,000 రూపాయలు ఈ యొక్క దేవస్థానం తరపున ఏర్పాటు చేశారు. ప్రార్థిస్తున్నాం. శ్రీ బుడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశ్రతో తిండి నక్షత్రారెడ్డి గారు, బుడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు. తీయాలన్నా నేను కలుపు, ఆయన తీసుకున్నాను. కలుపు. తీసుకో. రెండో జతగా పోటీకి సిద్ధంగా ఉండాలండి కృష్ణారెడ్డి గారు. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ ఒకటి
ఫస్ట్ కాడేనే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శీలం జగన్మోహన్ రెడ్డి గారు, ఆనవారిపల్లి, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. తీమన్నలకి.
ఏయ్, తడవరాకురా.
లేదు, మాట్లాడలేను. మీకు ఇబ్బంది లేదు. మూడు. మంచిది. నిజంగా దేవుడు చూసిన మనల్ని.
అన్న, ఒక్కసారి చదవా?
1, 4, ఎమ్మటి రాకుండా, ఎమ్మటి రాకుండా, ఎమ్మటి రాకుండా, ఓకే.
వెంకరామరెడ్డి అన్న.
ఎప్పుడు వచ్చింది? లాస్ట్ నా?
నువ్వే మళ్ళీ అనుకునేది. ఫస్ట్ లాస్ట్ నీకు వచ్చింది కాబట్టి 4:15 ఖచ్చితంగా కాడి కట్టాలి. నువ్వు అట్ట కాదు, ఆకిట్ల వల్ల 10 నిమిషాలు అన్నావు, ఎట్టపోయినావు లేవు.
అన్న, చదవా ఒకసారి?
ఇవాళ లైటింగ్ లేదు.
చదవా?
ఈ యొక్క విభాగంలో మొట్టమొదటిగా పోటీకి రావాల్సిన వారు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ సుబ్రహ్మణ్యం, సింహాద్రి. పెద్ద జత అండి. రెండో జతగా తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్లవారు. మూడో జతగా శీలం జగన్మోహన్ రెడ్డి గారు, ఆనువారిపల్లి, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగో జతగా పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ చిన్న జత అండి. వీరాస్వామి గారు, మీలోనే ఉండేది పని కానివ్వాలి.
కానీ, కానీ.
ఓకేనండి.